Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో పులివెందుల మాజీ సీఐ శ్రీ ఈశ్వరయ్య గారిని ప్రభుత్వం సస్పెండ్ చేయడం జరిగింది. ఈ సస్పెన్షన్ ఉత్తర్వులు కడప ఎస్పీగా ఉన్నటువంటి శ్రీ కోయ ప్రవీణ్ గారు ఆయన్ని నిరవధికంగా డిస్మిస్ చేస్తున్నట్టు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. దీని పూర్వాపరాల గురించి ఈ వీడియోలో కొంచెం తెలుసుకుందాం. ఈ ఈశ్వరయ్య అనే వ్యక్తి శ్రీ వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య జరిగినప్పుడు పులివెందుల పోలీస్ స్టేషన్లో సిఐగా ఉన్నారు. ఈయన సిఐగా ఉన్నప్పుడు ఈ వివేకానందరెడ్డి గారి హత్య జరిగినదని తెలిసి ఆయన స్పాట్కి వెళ్ళడం జరిగింది. అక్కడ హత్య జరిగిన ప్లేసులో రక్తపు మరకలు తుడవడం, ఈ మర్డర్కి సంబంధించి ఉన్న ఆధారాలని చెరిపివేయడానికి అక్కడ ఉన్న వ్యక్తులు ప్రయత్నించినప్పుడు ఈయన ఏ విధంగా అడ్డుకోలేదు సరికదా, అది తర్వాత గుండెపోటు అని చెప్పినా సరే దానికి కౌంటర్గా ఈయన ఏ విధమైన స్టేట్మెంటు ఇవ్వడం జరగలేదు. అక్కడ జరిగిన విషయాల్ని హయ్యర్ అఫీషియల్స్కి, ఉన్నతాధికారులకి ఏ విధమైన ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా అక్కడ ఏం జరిగినా ఏమీ పట్టనట్టు ఉండిపోయారు. ఈ విషయంగా ఆ టైంలో అధికారంలో ఉన్న ప్రభుత్వం ఆయన్ని సస్పెండ్ చేయడం జరిగింది. కాకపోతే ఆ తదుపరి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని కారణాల రీత్యా శ్రీమతి వైఎస్ సునీతమ్మ గారు హైకోర్టులో పిల్లు వేసి ఈ కేసుని సిబిఐకి అప్పగించాలని చెప్పి కోర్టులో ఆవిడ పిల్లు వేయడం జరిగింది. దానికి అనుగుణంగా కోర్టు వారు దీన్ని సిబిఐకి అప్పగించడం జరిగింది. సిబిఐ గారి విచారణలో ఈరో శ్రీ ఈశ్వరయ్య గారు అన్ని విషయాలు ముందుగా ఒప్పుకొని తర్వాత కోర్టుకి వెళ్ళడం మానేసి తర్వాత మళ్ళీ మాట మార్చేయడం జరిగింది. కాకపోతే ఇది జరిగిన కొద్ది కాలానికే అప్పుడున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆయన సస్పెన్షన్ ఎత్తివేసి ఆయనకు ఒక ప్రమోషన్ కూడా ఇచ్చి ఆయన్ని ఆ విధంగా సత్కరించడం జరిగింది. కాబట్టి ఈ విషయంగా చాలా వరకు మనకి ఈ న్యూస్ ఛానల్లోని సామాజిక మాధ్యమాల్లోని ఈ విషయాలు వచ్చాయి. కాకపోతే ఆ తదుపరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పడిపోయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన్ని వీఆర్లో ఉంచడం జరిగింది. కాకపోతే ఇదే టైంలో శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఈ ఈశ్వరయ్య అనే వ్యక్తి అధికార దుర్వినియోగానికి పాల్పడ్డాడని చాలాసార్లు చెప్పడం జరిగింది. ఈ విషయంగా శ్రీ ఈశ్వరయ్య చీఫ్ మినిస్టర్గా ఉన్న శ్రీ చంద్రబాబు నాయుడు గారి మీదే పరువు నష్టం కేసు వేస్తానని చెప్పి బెదిరించడం జరిగింది. ఇవన్నిటి బ్యాక్గ్రౌండ్లోనే ఇప్పుడు అన్ని విధాలైన ఆధారాలు సేకరించి ఆయన మొదటి నుంచి ఈ వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగినప్పటి నుంచి చాలా వరకు ఈ అధికార దుర్వినియోగంకి పాల్పడ్డాడని చెప్పి పూర్తిగా నిర్ధారించుకొని ఆయన్ని ఈరోజు డిస్మిస్ చేయడం జరిగింది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.